హాయ్ అండి, ఈరోజు ఎగ్ సూపు ఎప్పుడు చేసుకున్నట్టు కాకుండా వెరైటీగా చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక హాఫ్ డజను ఎగ్గు తీసుకున్న, వీటిని ఉడికించుకున్న. ఇవైతే ఇప్పుడు పక్కకు తీసుకొని ఇందులో ఒక మసాలా తయారు చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా తయారు చేసుకుందాము. అన్ని రకాల మసాలాలు, కొన్ని ధనియాలు, గసాల కూడా గసగసాలు కూడా వేసిన ఏం కాదు, దూరగా వేపుకుంటే అయిపోద్ది. ఎక్కువసేపు వేపితే మాడిపోద్ది. మెంతులు కొన్ని, జీలకర్ర, ఇవన్నీ దూరగా వేపుకోవాలి. ఇట్లా దూరగా వేపుకుంటే సరిపోద్ది. కొంచెం చల్లగా అయినాక మిక్సీ జార్లో తీసుకోవాలి ఇవి. ఇది కొంచెం పొడి పట్టుకొని ఇందులోనే చింతపండు, కొద్దిసేపు నానబెట్టుకున్న చింతపండు ఇందులో వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ అంత వేసినా సరిపోద్ది నేను వండే కూరకు. కొంచెము ఉల్లిపాయ కూడా ఇట్లా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఒక ఐదారు ఎల్లిపాయలు, అల్లం ముక్క, ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాము. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి, పేస్ట్ లాగా ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇది పక్కకు తీసుకుందాము. ఇప్పుడు సరిపోను నూనె పోసుకుందాము. రెండు స్పూన్లు పోసినా సరిపోద్ది. ఫస్ట్ మనము ఈ ఎగ్గును ఉడికించుకున్నాం కదా, ఇవి ఇందులో వేసుకుందాము. వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు పసుపు వేసుకుందాము కొంచెము, కరివేపాకు వేసుకుందాము కొంచెము, కారం వేసుకుందాము. ఇప్పుడు స్పూన్ వేసినా సరిపోద్ది. ఇప్పుడు సరిపోని సాల్ట్ వేసుకుందాము. తర్వాత వేసుకుందాము టేస్ట్ చూసినాక. ఎంత కలుపుకొని మనం పట్టుకున్న చింతపండు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా మసాలాది, ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. కొంచెము వాటర్ వేసుకుందాము, సరిపోద్ది. అంత ఒకసారి కలుపుకుందాము. ఈ ఎగ్గు ఇందులో మంచిగా ఉడుకుతుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇట్లా దగ్గర ఇది ఉడికించుకోవాలి. మనం ఎగ్గు సూపు పెట్టుకుంటాం కదా, ఊకే ఒక్కలాగా కాకుండా ఇట్లా మసాలాతో ఇట్లా పెట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది దీని దగ్గర ఉడికించుకుందాము. ఇట్లా సూప్ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. మనము ఎగ్ సూప్ పెట్టుకుంటాం కదా, కాకుంటే అది కొంచెం పలసగా ఉంటుంది, ఇది కొంచెం చిక్కగా టేస్ట్గా ఉంటుంది ఇట్లా పెట్టుకుంటే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఇది అయిపోయినట్టే. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి. మీకు నచ్చితే, మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. బాయ్ అండి. ఈరోజు ఈ వంట ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.